ఒక పేర్లు వద్దులేండి, కొంత డైరెక్టర్స్ దగ్గరికి వెళ్తే నువ్వు నిజంగానే ఆయన మనవడువా
హ్మ్.
అని ఒకరు.
ప్రూఫ్.
నిన్న ఈ తరం డైరెక్టర్లు నేను చెప్పేది, పాత తరం కాదు.
ప్రూఫ్స్ కావాలా వాళ్ళకి?
ఏం చెప్పనండి, ప్రూఫ్స్ కావాలంట. మొన్న ఎవడో వచ్చాడు, మీ పేరు చెప్పాడు, మీ తాత పేరు చెప్పాడు. సరే అండి, ఆయనతో సినిమా చేసుకోమన్నా.
హ్మ్.
ఇంకో ప్రముఖ డైరెక్టర్ దగ్గర వెళ్తే మీ తాతగారిలాగా గెటప్స్ వేసుకురండి అప్పుడు చూద్దాం అన్నారు.
హ్మ్.
ఇలా కొంత మనకి మైండ్ సెట్ మారుతూ ఉంటుంది.
హ్మ్.
సో అలా కొంతమంది డైరెక్టర్స్ని, ఫ్రెండ్స్ని నమ్మి కొన్ని ప్రాజెక్ట్స్ చేశా.
హ్మ్.
ఆ ప్రాజెక్ట్స్ మనకు చెప్పిన కథకి వచ్చిన అవుట్పుట్కి కూడా అలా దెబ్బలు తగిలి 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 ఒక బ్రేక్ లాంగ్ బ్రేక్ తీసుకుందాం తీసుకున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆల్మోస్ట్ 10 years అయిపోయింది నేను ఒకసారి మేకప్ వేసే కానీ సినిమా చేసి.
హ్మ్.
కానీ ఇది ఈ తర్వాత మా మావయ్య ఎమ్మెల్యే అవ్వడం, అక్కడ జనాలను కలవడం, డైలీ ఒక మనిషిని ఒక వందల మనిషిని కలుస్తుండేవాడిని.
హ్మ్.
సో చాలా డిఫరెంట్ కైండ్ ఆఫ్ కల్చరు, చాలా డిఫరెంట్ డిఫరెంట్ పాయింట్స్లో మనకి ఎక్స్పోజర్ దొరికింది. అది అంతకుముందు లేదు. ఇవాళకి మావయ్య ఎమ్మెల్యేనే, కానీ ఆ 4 years నేను అక్కడ ఉన్నాను చూసారా. ఆ తర్వాత ఆ మావయ్య చనిపోవడం, ఆ తర్వాత మనం మొత్తం మళ్ళీ డిస్టర్బ్, అంటే ఎప్పటికప్పుడు జీవితం, మన జీవితం తలకిందలు అయిపోతుంది, మళ్ళీ తలకిందలు అయిపోయింది.
హ్మ్.
సరే ఇప్పుడు మళ్ళీ ఆయన గెలిచి ఇంకో మావయ్య గెలిచారు, ఓకే ఆల్ ట్రాక్లో అన్న. కానీ నేను ఇప్పుడు ఈ ప్రాపర్టీ ఇష్యూ వచ్చింది 2 years.